హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న సుధా హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ వచ్చింది, that offers అనమాట. అస్సలు మిస్ అవ్వకండి, Christmas, new year, Sankranti offers. So ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకోండి, కమెంట్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు Sudha handlooms, Vijayawada 1 town నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. ఇప్పుడు మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ చూపించబోతున్నాం అండి. Ladies choice ఛానల్ ద్వారా చూపించబోతున్నాం అండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇప్పుడు వచ్చేసి క్రిస్టమస్ కదండి, అందుకని వైట్ sarees తీసుకొచ్చామండి.
అవును, వైట్ sarees.
Lenin అండి. ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్ అండి.
ఓకే,
మీకు లెనిన్ sarees అండి ఇవి. డిజిటల్ ప్రింట్ వచ్చేసి లెనిన్ వస్తుంది.
చాలా లైట్ వెయిట్లో కొత్త డిజైన్ అండి, మొత్తం
ఇవన్నీ డిజిటల్. కింద వచ్చేసి మీకు సిల్వర్ బార్డర్ వస్తుందండి.
Silver border.
Silver border వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ కూడా వచ్చేసి ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుందండి.
ఎంత పడుతుంది ఈ శారీ?
ఇది వచ్చేసి మనకి 700 పడుతుందండి.
700.
700 పడుతుందండి. ఇవన్నీ మనకి వైట్ మీద ఇలా డిజైన్స్ మారుతాయండి.
ఓకే, వైట్ మీద డిజైన్ మారుతుంది, సేమ్ రాదు.
వైట్ మీద డిజైన్స్ మారుతాయండి.
ఇవన్నీ వీటిలో కలర్స్ డిజైన్స్ అన్నమాట. మనకి బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి వైట్ వస్తుంది, దాని మీద జస్ట్ డిజైన్ మారుతుంది. 700 రూపీస్. కొరియర్ చేస్తున్నారు కండి?
చేస్తున్నామండి. దీంట్లో వచ్చేసి 8 కలర్స్ ఉన్నాయండి మన దగ్గర.
8 కలర్స్ మొత్తం, 8 కలర్స్, 8 డిఫరెంట్ డిజైన్స్ అనమాట.
8 కలర్స్ అండి.
ఏ శారీ అయినా 700.
700.
నెక్స్ట్ అండి.
ఇవి వచ్చేసి మనకి జూట్ అండి, లెనిన్ జూట్ sarees అండి.
ఓకే,
మనకు వచ్చేసి కంచి బార్డర్ వస్తుందండి.
Kanchi big border, medium.
Kanchi big border వస్తుందండి.
ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు అండి.
పళ్ళు.
పెజల్స్ కూడా వస్తాయి మనకి.
ఓకే,
శారీ అంతా మనకి ఇలా వస్తుంది,
బోర్డర్ అసలు బోర్డర్ మాత్రం క్లాస్ బోర్డర్ అండి.
మల్టీ కలర్తో వస్తుందండి.
ఇది వచ్చేసరికి బ్లౌజ్. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి కూడా తప్పకుండా లైక్ చేయండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్, చిన్న బుటీ స్టైల్ వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా బోర్డర్. ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
ఇది వచ్చేసి 850 పడుతుందండి.
850.
850 అండి.
క్వాలిటీ ఏమొస్తుంది?
జూట్ అండి.
జూట్. ఓకే,
దీంట్లో కూడా 8 కలర్స్ వస్తాయండి.
డిజైన్స్ ఏమే కానీ కలర్స్ డిఫరెంట్.
కలర్స్ మారుతాయండి.
కలర్స్ కూడా మంచి కలర్స్ అండి, మల్టీ కలర్స్ అన్నమాట. సింగిల్ కలర్తో అయితే రాలేదు. కొరియర్ ఫెసిలిటీ ఉంది, బట్ నియర్ బై ఉంటే షాప్కి విజిట్ చేయండి. మీరు షాప్కి విజిట్ చేస్తేనే ఇక్కడ ఉన్న కలెక్షన్ అంతా మీరు చక్కగా చెక్ చేసుకుని తీసుకోవచ్చు. కొత్త కలెక్షన్ అండి మొత్తం, ఇది ఫెస్టివ్ అరైవల్స్ అనమాట.
ఇది వచ్చేసి మనకి హెరిటేజ్ కాటన్ అంటారండి.
ఓకే,
ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి.
పళ్ళు బాగుందండి.
టజల్స్ వస్తాయండి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి.
ఓకే,
ఆఫీస్ వేర్కి వాటికి చాలా బాగుంటుందండి.
ఇలాంటివి ఏంటంటే మనకి చూసే కంటే కూడా కట్టుకున్న తర్వాత బాగుంటాయండి sarees. ఇది వచ్చేసరికి
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
బ్లౌజ్ పళ్ళు చూసాం కదా మనం, ఇది వచ్చేసరికి బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్ అండి ఇది. బ్లౌజ్ అండి ఇది.
చిన్న బుట్టి స్టైల్, హ్యాండ్స్ కి ఇట్లా వస్తుంది. ఈ శారీ ప్రైస్ అండి
ఇది వచ్చేసి మనకి 650 పడుతుందండి.
650.
650 అండి.
వీటిల్లో వచ్చేసిన డిజైన్స్ అనమాట, కలర్స్.
కలర్స్ డిజైన్స్ మారిపోతాయండి ఇవన్నీ.
సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉందండి. నియర్ బై ఉంటే షాప్ కి ప్రిఫరెన్స్ ఇవ్వండి విజిట్ అవ్వడానికి. చూస్తున్నారు కదా కలర్స్ డిజైన్స్ చాలా కొత్త కలెక్షన్ అనమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి గైస్, మీ ఫ్రెండ్స్ కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారు కదా. ఓవరాల్ కలెక్షన్ ఈ సెట్ లో అంతేనండి.
అవునండి. సాఫ్ట్ డిజిటల్ ప్రింట్స్ అండి.
ఓకే, సాఫ్ట్ పట్టు అంటారు కదా,
సాఫ్ట్ పట్టు అండి. దాని మీద మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
శారీ అంతా ఇలా వస్తుందండి.
ఓకే,
దాని మీద మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుందండి.
అవును కనిపిస్తుంది మనకి, చక్క క్లియర్ గా కనిపిస్తుందండి. కలర్ కూడా బాగుందండి అసలు. ఆలివ్ గ్రీన్ అంటారు కదా, అదేనా?
అవునండి, మనకి జెరీ వీవింగ్ కూడా వస్తుందండి మధ్య మధ్యలో.
ఓకే, ఇదంతా వీవింగ్ అన్నమాట, మనకి ప్రింట్ అయితే కాదు. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంది.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
పళ్ళు పాటు. ఓకే,
రిచ్ పళ్ళు వస్తుందండి మనకి.
ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి 950 పడుతుందండి.
950.
950 అండి.
వీటిలో కలర్స్.
కలర్స్ అండి, డిజైన్స్ కలర్స్ మారుతాయండి దీంట్లో.
ఇది వచ్చేసరికి చక్కగా బ్లాక్ కలర్ కి రెడ్.
బ్లాక్కి రెడ్ అండి.
ఇది వచ్చేసరికి కూడా మంచి డార్క్ గ్రీన్ షేడ్ కి పింక్ వచ్చింది. మెజంతా పింక్ అంటారు కదా, మెరూన్ షేడ్ లో అలా అనిపిస్తుంది అనమాట.
ఇది వచ్చి ఇటుకరాయి కలర్కి గ్రీన్ కాంబినేషన్.
ఓకే, ఇది బాగుందండి మనకి బ్లూ కలర్ కి మస్టర్డ్ ఎల్లో బోర్డర్. ఇవి లాంగ్ ఫ్రాక్స్ కూడా చేపించుకుంటున్నారు.
దీంట్లో వచ్చి 9 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. బనారస్ వామ్ పట్టు అండి.
బెనారస్ లో వామ్ పట్టు sarees.
వామ్ పట్టు అండి. ఇప్పుడు అందరూ చినియా పట్టు కూడా అంటున్నారండి.
Okay
ఇది వచ్చేసి పళ్ళు పట్టు అండి.
okay. Blouse
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, షార్ట్ పళ్ళు వస్తుంది.
short పళ్ళు, షార్ట్ పళ్ళు. ఓకే.
శారీ అంతా మనకి ఇలా వీవింగ్ వచ్చి కింద పైతానీ బార్డర్ వస్తుందండి.
Paithani style border. Colour కూడా బాగుంది, లైక్ బ్రౌన్ అంటారు కదా, ఆ షేడ్ కి గ్రీన్, లక్స్ గ్రీన్.
ఇది వచ్చేసి కట్ చెంగ్ పాయింట్ అండి.
చక్క బార్డర్ కూడా మొత్తం జరీ బార్డర్ అండి. ఇదంతా శారీ. ఏక
మన దగ్గర దీంట్లో డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి.
ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
ఇది వచ్చేసి 1050 పడుతుందండి.
1050, 1050.
1050 పడుతుందండి.
శారీ ప్రైస్ వచ్చేసరికి 1050 అనమాట. వీటిల్లో వచ్చేసరికి సేమ్ డిజైన్స్ కాకుండా మనకి డిఫరెంట్ వస్తున్నాయి.
దీంట్లో శాంపిల్గా ఈ డిజైన్స్ చూపిస్తున్నాండి. ఇంకా షాప్కి వస్తే చాలా డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే.
లైట్ వెయిట్ ఫ్యాన్సీ అండి.
లైట్ వెయిట్ లో ఫ్యాన్సీ.
ఫ్యాన్సీ.
ఓకే
ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. మనకి లైన్ పళ్ళు వస్తుంది దీనికి.
ఓకే
శారీ అంతా మనకి ఇలా వస్తుంది. జరీ వీవింగ్ వచ్చేసి మనకి మీనా బార్డర్ వస్తుంది. ఇవన్నీ క్రిస్మస్ ఆఫర్ కింద తీసుకొచ్చామండి.
ఓకే. ఎంత పడుతుంది ప్రైస్?
ప్రైస్ వచ్చేసి మనకి 2 sarees వచ్చి 1000 పడుతుందండి.
రెండు చీరలు 1000 రూపాయలు.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి మనకి.
బ్లౌజ్
దాంట్లో కలర్స్ అండి.
1+1 ఆఫర్ అనమాట. 2 sarees 1000. వీటిల్లో వచ్చేసిన కలర్స్ చక్కగా షార్ట్ బోర్డర్స్, పెద్దవాళ్ళు బాగా లైక్ చేస్తారు ఇలాంటి శారీస్. మంచి లైట్ వెయిట్ లో పట్టు, అంతేనండి ఇది?
అవునండి. దీంట్లో వచ్చి మనకి 6 కలర్స్ అవైలబుల్గా ఉంది.
6 ఉన్నాయి. ఓకే. 6 6 డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. సో చూసుకుని ఆర్డర్ని ప్లేస్ చేయండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం.
మనకి ఫ్యాన్సీ కాటన్ వస్తుందండి.
ఓకే
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. మీనా డిజైన్ వస్తుందండి పళ్ళు అంతా. శారీ అంతా మనకి ఇలా బుట్టా వస్తుంది, కాపర్ బుట్టా వస్తుంది.
ఓకే. ఇప్పుడు కాపర్ కూడా మంచి ట్రెండ్ అయితే నడుస్తుంది అనమాట. మొత్తం కాపర్ బుటీ స్టైల్, మంచి లైట్ వెయిట్ లో ఉంది ఈ సారీ. ఇది వచ్చేసరికి కట్ చెంగ్
ఇది వచ్చేసి కట్ చెంగ్ పాయింట్ అండి. 1 మీటర్ దాకా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి మనకి.
బ్లౌజ్. ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మనకి ప్రైస్ వచ్చి 600 పడుతుందండి.
600.
600 పడుతుందండి.
వీటిల్లో కలర్స్.
కలర్స్ అండి, 6 కలర్స్ అండి.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. కింద రెడ్ కలర్ బటన్ క్లిక్ చేయండి, దాన్ని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే లేటెస్ట్ గా సుధా హ్యాండ్లూమ్స్ వాళ్ళ షాప్ నుండి అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. సో చెక్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది, నియర్ బై ఉంటే షాప్ కి విజిట్ చేయడానికే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి.
అన్నీ కూడా మంచి లైట్ షేడ్స్ అండి.
లైట్ షేడ్స్ అండి ఇవన్నీ.
ఓకే,
6 కలర్స్ అండి దీంట్లో.
6. ఓకే
ఇది వచ్చేసి హెరిటేజ్ కాటన్ అండి.
ఓకే, కాటన్లో అనిపిస్తలేదు కదా కానీ.
ఫ్యాన్సీలా ఉంటుందండి ఇది మనకి.
అవును,
ఇవన్నీ వాషబుల్ అండి. పార్టీ వేర్కి అలా కూడా బాగుంటాయి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
పళ్ళు కలర్ బాగుందండి.
శారీ అంతా మనకి ఇలా బాల్స్ డిజైన్ వస్తుందండి.
ఓకే, శారీ మొత్తం ఇలాగే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి కట్ చేయండి.
ఇది వచ్చేసి కచ్చింగ్ పాయింట్ అండి. ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ కూడా బాగుంది. ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి 750 పడుతుందండి.
750.
750 పడుతుంది.
ఓకే,
దీంట్లో కలర్స్ అండి.
వీటిలో కలర్స్
దీంట్లో 5 కలర్స్ వస్తాయండి మనకి.
సేమ్ ప్యాటర్న్, చక్కగా
సేమ్ ప్యాటర్న్, కలర్స్ మారుతాయి. దాంట్లోనే ఇది ఇంకో డిజైన్,
డిజైన్ మారుతుంది.
డిజైన్ మారు, సేమ్ ప్రైస్ అండి ఇవన్నీ.
ఓకే, సేమ్ ప్రైస్ కానీ. ఓకే, చక్కగా అన్నీ కూడా లైట్ షేడ్స్ అనమాట, డార్క్ అయితే లేవు.
దీంట్లోనే మనం కాపర్ కూడా తీసుకొచ్చామండి.
ఓకే,
ఇది కూడా సేమ్ ప్రైస్ పడుతుందండి. కాపర్ వస్తుందండి ఇది.
కాపర్. సో ఫస్ట్ చూపించిందైనా తీసుకోవచ్చు, లేకపోతే ఇట్లా కాపర్ అయినా ట్రై చేయొచ్చు.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే, మంచి ట్రెడిషనల్ లుక్ అసలు
శారీ అంతా మనకి ఇలా వస్తుందండి.
బాగుందండి ఇది కూడా.
ఇది వచ్చేసి కచ్చింగ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా బుటా వస్తుందండి మనకి.
కచ్చింగ్ అంటే కూడా ప్లెయిన్ ఇవ్వకుండా చక్కగా లైన్స్ ఇచ్చారు. ఇది వచ్చేసరికి మొత్తం బ్లౌజ్.
బ్లౌజ్ అండి.
ఓకే,
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
కలర్స్. కాస్ట్ ఎంత అన్నారండి?
ఇది కూడా 750 అండి.
750. ఫస్ట్ చూపించిన డిజైన్లో అయితే చక్కగా లైట్ షేడ్స్ అనమాట, ఇవైతే డార్క్ షేడ్స్.
ఇవన్నీ డార్క్ షేడ్స్ అండి.
సో ఏది కావాలన్నా తీసుకోవచ్చు అనమాట. కొరియర్ ఆప్షన్ కూడా ఉంది, నియర్ బై ఉంటే షాప్కి రండి తప్పకుండా.
దీంట్లో కూడా 5 కలర్స్ ఉన్నాయి.
ఓకే
ఇది కాంచీపురం సిల్క్ అండి. కాంచీపురం సిల్క్ అండి. ఇప్పుడు వచ్చేసి మోడల్ అండి.
ఓకే,
బార్డర్ రాదండి దీనికి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది.
బార్డర్లెస్
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
పళ్ళు
శారీ అంతా మనకి ఇలా జరీ వీవింగ్ వస్తుందండి.
బాగుందండి శారీ
చాలా లైట్ వెయిట్ అండి.
మొత్తం కూడా కాపరిక.
కాపర్ అండి.
ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్, కచ్చెంగ్, సారీ కచ్చెంగ్కి లైన్స్ వచ్చాయి.
ఇది వచ్చేసి కచ్చింగ్ అండి.
ఇది బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మనకి బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ కి కూడా ప్లెయిన్ రాకుండా ఇలా చిన్న బుటీస్ వచ్చినాయి అనమాట.
అవునండి.
ఈ శారీ ప్రైస్ అండి
ఇది వచ్చేసి మనకి 600 పడుతుందండి.
600. ఓకే, అసలు గ్రీన్ బాగుంది, చాలా ఎక్సలెంట్ కలర్ అనమాట, మంచి ట్రెడిషనల్ లుక్ ఉంది.
600. దీంట్లో కలర్స్ అండి.
600 శారీ.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే షాప్కి రండి తప్పకుండా. వీటిలో ఉన్న కలర్ కాంబినేషన్స్ అన్నమాట. మంచి ట్రెడిషనల్, అసలు ఇదైతే చాలా బాగుంది. మీడియం బడ్జెట్లో ఫెస్టివ్ లుక్ వస్తుంది అనమాట. 600 rupees only. Green, light cream, mustard ఎల్లోకి స్కై బ్లూ, చక్కగా రాణి పింక్ కి నావీ బ్లూ. ఇది వచ్చేసరికి చూసారా, బ్లూ కలర్ కి స్కై బ్లూ.
ఇది వచ్చేసి రామా గ్రీన్కి పింక్ అండి.
ఓకే,
ప్యూర్ కాటన్ sarees అండి.
Pure cotton. Okay
pure కాటన్ sarees అండి. ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే,
మనకి శారీ అంతా ఇలా వస్తుంది.
బోర్డర్ కోసం తీసుకోవచ్చు అండి, అసలు చాలా బాగుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి మనకి.
బ్లౌజ్
దీంట్లో మనకి డిఫరెంట్ డిజైన్స్ అండి. క్యాట్లాగ్ ఐటమ్ అండి ఇది వచ్చేసి.
బ్లౌజ్ అయితే సపరేట్ గా వస్తుందండి. ఎంత పడుతుందండి?
ఇవి వచ్చేసి 4 sarees వచ్చి 1000 అండి.
ఓకే, 4 చీరలు 1000 రూపాయలు.
1000 రూపాయలు అండి.
ఓకే, 1000కి 4 sarees అండి. చక్కగా కాటన్ వస్తుంది అనమాట. వీటిల్లోనే కలర్స్, డిజైన్స్, కొరియర్ ఉందండి. సో యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే మ్యాక్స్ ట్రై చేయండి షాప్ కి విజిట్ అవ్వడానికి. చాలా క్లియర్ గా చూపిస్తున్నామండి. కలర్స్ కూడా చూసుకొని ఆర్డర్ని చేసుకోవచ్చు మీరు. ఇవైతే ఫ్రెష్ sarees మొత్తం.
ఫ్రెష్ sarees అండి ఇవి. మీకు మార్కెట్లో కూడా ఇవన్నీ 300, 350, 400 ఉంటాయండి.
ఇంకా కలెక్షన్ అయితే ఉందండి. సో అంతా కూడా షేర్ చేయలేము కదా, మీరు షాప్కి వస్తే చూసుకోవచ్చు, లేకపోతే కొరియర్ అయినా చేయించుకోవచ్చు. ఓకే,
గాజీ సిల్క్కి మనకి కంచి బార్డర్ వస్తుందండి.
బాగుందండి కొత్త కలెక్షన్. ఇదంతా వచ్చి పళ్ళు పాటు.
పళ్ళు అండి.
ఓకే,
శారీ అంతా ఇలా చాలా సాఫ్ట్గా ఉంటుందండి ఇది.
ఇదంతా చక్కగా బోర్డర్, మంచి కలర్ అండి. బేసన్ కలర్ ఉంటది కదా, లైట్ షేడ్ అన్నమాట.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
బ్లౌజ్ చక్కగా లైన్స్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్.
లైన్స్ వచ్చి
ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి మనకి 850 పడుతుందండి.
850.
850 అండి.
ఓకే,
దీంట్లో కలర్స్ అండి.
కలర్స్ పెసరపచ్చకి ఆరెంజ్ బోర్డర్ వచ్చేసింది. ఇది వచ్చేసరికి కూడా మంచి లక్స్ గ్రీన్ టైప్ లో వచ్చింది అనమాట. మంచి మంచి కలర్స్ అండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్. అండ్ సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఇస్తున్నారు. నియర్ బై ఉంటే షాప్ కి విజిట్ చేయండి. మంచి collection, limited stock only. So చూసుకోండి, షాప్ కి విజిట్ చేయండి.
ఇప్పుడు వీటిల్లో కూడా లాంగ్ ఫ్రాక్స్కి ఇలా కస్టమైజేషన్ అయితే చేపిస్తున్నారండి. సో చూసుకుని తీసుకోవచ్చు. ఏ శారీ అయినా ప్రైస్ అండి?
850 అండి. టిష్యూ పట్టు అండి.
టిష్యూ పట్టు.
టిష్యూ పట్టు అండి.
ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
పళ్ళు మంచి పర్పుల్ షేడ్ అండి. ఇప్పుడు ఈ షేడ్ అయితే బాగా లైక్ చేస్తున్నారు, మంచి క్రేజ్ ఉంది.
పర్పుల్ అండి. పర్పుల్కి బాటిల్ గ్రీన్ వచ్చిందండి.
ఓకే.
ఇదంతా శారీ అంతా సిల్వర్ వీవింగ్ అండి.
ఓకే.
బార్డర్ వచ్చేసి మనకి గోల్డ్ వీవింగ్తో వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
బ్లౌజ్ ఎక్సలెంట్ అండి. అసలు టిష్యూ పట్టులో ఈ కలర్ అయితే చాలా రేర్ గా దొరుకుతుంది. శారీ ప్రైస్ ఎలా అండి?
ఇవి వచ్చేసి మనకి 2 sarees వచ్చి 1100 పడతాయండి.
రెండు చీరలు 1100.
1100 అండి.
ఓకే.
దాంట్లో కలర్స్ అండి ఇవి.
టిష్యూ పట్టు sarees అనమాట. 1+1, రెండు చీరలు 1100. వీటిల్లో కలర్స్ కూడా కొత్త కలర్స్ అండి. టిష్యూ పట్టులో మనం యూజువల్లీ చూసే కలర్స్ కాకుండా కలెక్షన్ అంతా చాలా కొత్త collection.
దీంట్లో వచ్చి 6 కలర్స్ అండి.
6 కలర్స్. ఓకే.
దీంట్లోనే మన దగ్గర ఇంకో డిజైన్ ఉందండి.
ఓకే.
ఇది వచ్చేసి మీనా ప్రింట్ వస్తుందండి.
టిష్యూ పట్టులోనే మీనా.
మీనా అండి. మీనా.
ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
కలర్ బాగుంది.
శారీ అంతా మనకి ఇలా వస్తుంది.
ఓకే.
ఇదైతే బార్డర్ సెల్ఫ్గా వస్తుందండి మనకి.
ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
టిష్యూ పట్టులో కూడా మనం 2 టైప్స్ చూపించామండి. 2 టైప్స్లో మీకు ఏది నచ్చినా కూడా తీసుకోవచ్చు. 1100కి 2 sarees.
దీంట్లో వచ్చి కూడా మనకి 6 కలర్స్ అవైలబుల్గా ఉంది.
ఓకే. చక్కగా స్మాల్ బార్డరు, పెద్దవాళ్ళు కూడా బాగా లైక్ చేస్తారు. మినీ ఫంక్షన్స్కి కూడా కట్టుకెళ్ళొచ్చండి. సెమీ పార్టీ వేర్ లుక్ లాగా ఉంటుంది.
ఇది వచ్చి నావీ బ్లూ.
ఓకే.